సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఇటీవల అనుమానాస్పద మృతి చెందిన కర్ల రాజేష్ కుటుంబాన్ని పరామర్శించిన SC ST commission chairman Bakki Venkataiah Kodad పట్టణంలో ఉన్న కర్ల రాజేష్ నివాసానికి చేరుకొని రాజేష్ మృతి చెందిన వివరాలు అడిగి తెలుసుకొని ఇంటిని చూసి ఆవేదన వ్యక్తం చేసిన చైర్మన్, ప్రభుత్వం నుంచి వచ్చిన ఆర్థిక సహాయాన్ని మృతుడి తల్లి లలితమ్మకు 4,12,500 రూపాయల చెక్కును అందజేసిన చైర్మన్, రాజేష్ మృతికి కారణమైన వారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదంటూ ప్రతి ఒక్కరిపై ఎస్సీ ఎస్టీ కమిషన్ చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని వెల్లడించిన చైర్మన్, మృతుడి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చిన చైర్మన్ వెంకటయ్య, రాజేష్ మృతిపై పూర్తి నివేదిక తయారు చేసి ఇవ్వాలని కలెక్టర్ను ఎస్పీని ఆదేశించిన చైర్మన్ వెంకటయ్య.
కర్ల రాజేష్ చనిపోవడం చాలా బాధాకరం, చాలా దారుణం. దీన్ని ప్రజాస్వామ్యవాదులు, మేధావులంతా కూడా ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి కర్ల రాజేష్ కుటుంబానికి మరి ప్రభుత్వ పరంగా ఏదైతే రావాలనో అవన్నీ కూడా పరిహారం ఇప్పిస్తాం. మరి ఇది ఇంతకుముందే సిఐ గారిని సస్పెండ్ చేసినట్టు మా దృష్టికి వచ్చింది. దీని విషయంలో నేను ఐజీ గారితో కూడా మాట్లాడినా, ఎస్పీ గారితో కూడా మాట్లాడినా. సమగ్రమైన దర్యాప్తు జరిపి రాజేష్ ఎవరు కొట్టిండ్రు, ఏం జరిగింది, దానిలో పాల్గొన్నటువంటి కానిస్టేబుల్ వాళ్ళు, ఎస్ఐ వాళ్ళు, మన హెడ్ కానిస్టేబుల్ వాళ్ళు, ఎవరి సిబ్బంది, పోలీసు సిబ్బంది ఎవరు అవుతున్నారో వాళ్ళందరూ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారిని ఆదేశిస్తూ ఉన్నా. సమగ్రమైన దర్యాప్తు జరిపి మరి కలెక్టర్ గారు దీన్ని నాకు వారం రోజుల లోపల సమగ్రమైన దర్యాప్తు జరిపి ఒక రిపోర్ట్ ఇవ్వమని కూడా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని నేను డైరెక్షన్ ఇస్తూ ఉన్నా. తప్పకుండా నాకు తగినటువంటి సమాచారం ఇస్తే తప్పకుండా నేను ఐజీ గారితో మాట్లాడి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ శాఖాపరమైన నిర్ణయాలు ఏమిటి ఉన్నాయో తప్పకుండా తీసుకుంటాం. మన కుటుంబాన్ని చూస్తుంటే నిజంగా లలితను చూస్తూ ఉంటే మాకు జాలేస్తూ ఉన్నది పాపం. ఆమెకు చనిపోతే, సావు చచ్చిపోతే మా చివరికి ఏం పెడతారు? నోట్లో పెడదామంటే గుండు లేదు మెడల, చూస్తామంటే రేకుల ఇల్లు పాపం. ఇంత దారుణాత్మక పరిస్థితిలో ఉన్నటువంటి ఒక దళిత వర్గానికి చెందినటువంటి, సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక రాజేష్ను ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు. దీన్ని మాత్రం మేము ఖండిస్తూ ఉన్నాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ వారి కుటుంబానికి అండగా ఉంటుంది. తప్పకుండా ఈరోజు 4,12,500 చెక్కును కుటుంబానికి రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మిగతా అమౌంట్ కూడా రిలీజ్ చేపిస్తాం త్వరలోనే. ఈ ప్రభుత్వం నుంచి నేను కలెక్టర్ గారిని ఆదేశిస్తూ ఉన్నా, ఈ జిల్లాలో ఏమైనా 2 BHK గతంలో ప్రభుత్వంలో కట్టిన ఇల్లు ఏమైనా ఉంటే తప్పకుండా ఒక ఇల్లును అలాట్ చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని డైరెక్ట్ చేస్తూ ఉన్నా. మరి ఇల్లు లేని పక్షంలో తక్షణమే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. మరి ప్రభుత్వ పరంగా మరి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తే మేమే వచ్చి మరి కొబ్బరికాయ కొట్టే ఇల్లు కూడా ప్రారంభం చేస్తాం వాళ్ళకు. మరి 2 BHK ఉంటే ఇంకా రెడీమేడ్ ఉంటుంది కాబట్టి అదే ఏమైనా అవకాశం ఉంటే, ఖాళీలు ఉంటే, మేము ఏమైనా ఉంటే కూడా ఇవ్వాలని చెప్పి నేను కలెక్టర్ గారిని నేను డైరెక్షన్ ఇస్తా ఉన్నా, తప్పకుండా చేస్తాం. నేను ఐజీ గారితో మాట్లాడి, రిపోర్ట్, ఎస్పీ గారి రిపోర్టు, కలెక్టర్ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఐజీ గారితో మాట్లాడి ఎవరి మీద చర్య తీసుకోవాలి, ఏం సంగతి పూర్తి దర్యాప్తు చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి లలితకు ఆమె కొడుకుని తెచ్చేయలేము కానీ ఆమె కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ఆదుకుంటాం. మరి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఉద్యోగం కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా అవసరమంటే ముఖ్యమంత్రి గారిని కలుస్తా, మీ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారిని కలుస్తా, తప్పకుండా కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు SC/ST commission ఆ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక ప్రభుత్వ ఉద్యోగం లలిత కుటుంబానికి ఇస్తుంది. వాళ్ళ అన్ని వాళ్ళ ప్రభుత్వంలో వచ్చేటువంటి ఆ బెనిఫిట్స్ అని ఇస్తాం. ఇల్లు కానీ, 2 BHK కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ తప్పకుండా వాళ్ళు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకేమన్నా అవకాశం ఉంటే SC/ST commission pension విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటాం, మేము అండగా నిలబడతాము. న్యాయం జరిగేంత వరకు లలిత కుటుంబం మా కుటుంబం యొక్క మేము వెంబడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు, మన ఆర్డీఓ గారు, మా కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్ గారు, జిల్లా శంకర్ గారు, అందరు జిల్లా అధికారులకు, సోషల్ మీడియా అధికారులకు అందరికీ కూడా నా యొక్క జై భీములు నమస్కారం తెలియజేస్తున్నా. పత్రికా ప్రతినిధులకు నమస్కారం తెలియజేస్తున్నా. ఇటువంటి సభ్య సమాజంలో 79, 78 సంవత్సరాల తర్వాత కూడా ఎస్సీ ఎస్టీలపై ఈ విధంగా దాడులు జరుగుతున్నాయంటే చాలా బాధాకరం. మీరంతా కూడా సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేయాలి. మానవులంతా సమానం. మరి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం, అంబేద్కర్ నిజంగా ఇంతమంది పకడ్బందీ రాజ్యాంగం రాయకపోతే మరి ఎస్సీ ఎస్టీలను మరి పాకిస్తాన్ లెక్కను, కాశ్మీర్ లెక్కను ఇక్కడ పంపించేవారా అని నాకు బాధ కలుగుతూ ఉంది. మాకు ఆవేదన ఎంత ఉంది, మా హృదయం నిండుగా బాధపడుతూ ఉన్నది. మా లలిత చూస్తూ ఉంటే పాపం మా తల్లి పుత్ర శోకం, పాపం కొడుకు పెళ్లి కాలే, ఏం కాలే, తలెత్తైన కొడుకు పోవడం చాలా బాధాకరం. ఆ కుటుంబాన్ని తప్పకుండా ఎస్సీ ఎస్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై హింద్.